హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితో ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మిగిలిపోయిన అరటిపళ్ళు ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా అయితే వీటి కోసం ఒక రెండు కాస్త పండిన అరటిపళ్ళు తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం పండు ఉంటే సరిపోతుంది. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని చక్కగా మ్యాష్ చేసుకోండి. మీడియం సైజ్ అరటిపళ్ళు అయితే మూడు తీసుకోండి. ఇలా కొంచెం పెద్ద సైజ్ అరటిపళ్ళు అయితే రెండు తీసుకున్నా సరిపోతుంది. ఇదే అరటిపళ్ళు తీసుకోవాలని లేదు, చక్కెరకేళి అరటిపళ్ళు అయినా తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అరటిపళ్ళు అయితే మ్యాష్ చేసుకొని తీసుకోవాలి. ఇక దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఒక పావు కప్పు దాకా నీళ్లు వేసుకొని బెల్లం అంతా వాటర్లో కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోండి. కాసేపటికి బెల్లం అంతా కరిగి ఇలా లిక్విడ్ లాగా అయిపోతుంది. ఇప్పుడు మీరు బెల్లంలో ఏదైనా నలకలు లాంటివి ఉంటే వడకట్టుకొని తీసుకోండి. ఇలా కరిగిన ఈ బెల్లం వాటర్లో ముందుగా మనం మ్యాష్ చేసుకొని పెట్టుకున్న అరటిపళ్ళ గుజ్జు ఉంది కదా, ఈ గుజ్జు మొత్తాన్ని వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు కొబ్బరి పౌడర్ వేసుకోండి. ఇవి రెండు వేసుకొని ఈ బెల్లం వాటర్లో రెండు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకొని ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. నేను ఉప్పు వేసాను, ఆ క్లిప్ మిస్ అయిందనమాట. ఇలా ఉప్పు యాలకుల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకుంటే ఒక కప్పు పొడి బియ్యం పిండి సరిపోతుంది. ఈ పిండంతా ఇందులో కలిసి ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు మరీ లూజ్గా అయినట్లయితే మరి కాస్త పొడి పిండి వేసుకోండి బియ్యం పిండిని. మీరు పొడి బియ్యం పిండి ప్లేస్లో జొన్న పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి చిన్న చిన్న బౌల్స్ కానీ ఏదైనా ప్లేట్స్ కానీ ఉంటే ఆ ప్లేట్స్ తీసుకొని వాటికి కాస్త నెయ్యి అప్లై చేసుకోండి. నేనైతే ఇలా అన్ని చిన్న సైజులో ఉన్న బౌల్స్ తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఒక రెండు గ్లాసుల దాకా నీళ్లు పోసుకొని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఆ వాటర్ మరిగే లోపల ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, పిండిని బౌల్స్లో వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ చేసుకోండి.
చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క బౌల్లో ఈ పిండిని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇడ్లీ పాత్ర ప్లేట్స్లో కుడుముల్లాగైనా ఒత్తుకొని పెట్టుకోవచ్చు. తర్వాత వీటిని పక్కన పెట్టేసి ముందుగా మనం స్టవ్ మీద నీళ్లు పెట్టుకున్నాం కదా, అవి ఒక మరుగు వచ్చేసాయి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఒక ప్లేట్ పెట్టేసుకొని దాని మీద ప్రిపేర్ చేసుకున్న కప్స్ని ఈ విధంగా సెట్ చేసుకుని మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోండి. చక్కగా ఇలా ఒక పదిహేను నిమిషాలు ఆవిరి మీద ఉడికించుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత బౌల్స్లో నుంచి వీటిని సెపరేట్ చేసామంటే ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా చాలా ఈజీగా ఈ స్వీట్ని అయితే సెపరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం బౌల్స్ నుండి ఇలా అన్ని స్వీట్లను సెపరేట్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. పైన కాస్త నెయ్యి వేసుకొని అయినా తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ స్వీట్ చేయటం చాలా తేలిక, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండిలో వేసుకుని కలుపుకొని ఇలా కుడుముల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.